కాంగ్రెస్ పార్టీ అయితే నేషనల్ పార్టీ, దానికి ఏదైనా మనకు న్యాయం చేయగలుగుతుంది. ఢిల్లీ స్థాయిలో మనం ఏదైనా కొట్లాడగలుగుతాము. రేపు రాబోయే రోజుల్లో కూడా బీజేపీని అనగదొక్కుతారు జనాలు. బీజేపీ గెలుచా గెలుచని ఎగిరెగిరి పడుతుంది కానీ గెలిచదు. ఈసారి ఖచ్చితంగా ఇండియా కూటమి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే పేద ప్రజలకు మళ్ళీ పాత రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు ఏందన్నా మనకు వంద రూపాయలు ఇచ్చి వెయ్యి రూపాయలు లాగుతున్నారు. ఆటో వాళ్ళకు పదివేలు ఇచ్చే నెలకు సంవత్సరానికి ముప్పై వేలు వాడు ఫైన్లు కడుతున్నాడు. ఇవల్ల ఎవరు గమనించరు. డెబ్బై రూపాయలు ఉండే క్వార్టర్ ఈరోజు మూడు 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 వందల రూపాయలు మంచిది తాగాలంటే, అది కూడా మళ్ళీ సక్రమంగా ఉండదు. ఏంది ఈ అరాచకం? ఎవరు తింటున్నారు? ఇసుక యా నుంచి వస్తుంది చెప్పు. ఇసుక ఏ రోజున లక్ష రూపాయలు పెట్టుకున్నామా? ఈరోజు లారీ కొనాలంటే లక్ష. నువ్వు ఇల్లు కట్టుకోనీకి నువ్వు మూడు లక్షలు రెడీ చేసుకుంటే లక్ష ఇసుకగా పోతే ఇంకా నువ్వు ఇల్లు ఏం కట్టుకుంటావు? ఇవల్ల ఆలోచించి గమనించాలి. ఈరోజు ఊరికి ఆయన వచ్చి నేను బటన్ నొక్కుతున్నా మీకు పడుతున్నాయంటే పన్నేటి పన్నేవి గడ్డ కూడా నొక్కు ఉండనీయకుండా పన్నేవి పన్నేటి ఎనికి మళ్ళీ ఆయన కొట్టిన వెయ్యి కాకుండా మళ్ళీ మనది ఒక వెయ్యి పోతుంది ఇంట్లోది. ఇవల్ల ఆలోచన చేసి మీలాంటి వాళ్ళు గమనించుకొని పది మందికి చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి.
గట్టిగా జరైనా గుర్తుకు సాయం జరన్నకు.
హస్తం గుర్తు ఖచ్చితంగా ప్రజల కోసం పాటుపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇండ్లు ఇచ్చింది, అంతో ఇంతో వీలైన కాడల్లో అర్ధ ఎకరా పావు ఎకరా భూమి ఇచ్చింది. పేద ప్రజల కోసం ఆలోచించే పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీయే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఒక కమిటీ ఉంటుంది. ఇట్లా పల్లెటూరుకు వచ్చి ఈ పల్లెటూరులో నాయకులకి ఏరు, ఈ పార్టీలలో నాయకులకు ఇచ్చి ఆ నాయకులు కలబడి సచ్చన్నారు, నాకు పది ఫ్లాట్లు నాకు ఇరవై ఫ్లాట్లు నేను ఇచ్చుకోవాలని.
ఇచ్చింది కదా ఇందిరమ్మ.
ఇందిరమ్మ ఇల్లులే ఇవల్ల.
నిలే నిలబెట్టింది
ఇంకా మళ్ళా తర్వాత ఏ కాలనీ చూపిలే, ఒక కాలనీ లేదు.
నిలబెట్టింది.
కాబట్టి ఆలోచన చేసి ఓటేయండి తల్లి. రూపాయలు నెలకు సంవత్సరానికి లక్ష రూపాయలు వస్తుంది. అన్నీ ఆలోచన చేయరు తల్లి.
కరెంటు బిల్లులు తగ్గుతాయి, గ్యాస్ బిల్లులు తగ్గుతాయి అమ్మా, బస్సు ఫ్రీ.
గ్యాస్ ఆరు వందలకు వచ్చాది. సర్పంచ్ చేసింది, ఆ బాబా ఏం పని చేస్తుంది? ఏం పని చేయదు. పది మందో ఇరవై మందో మీ ఊరు నాయకులు ఇరవై మంది మళ్ళీ ఒకటే జెండానే కప్పుకునేది. ఇరవై మంది పని చేయరు. వాళ్ళ వాళ్ళ రియల్ ఎస్టేట్ వాళ్ళ దందాలు చేసుకుని సరిపోతుంది. నాలాంటి రైతుకు ఒక అవకాశం ఇచ్చి చూడండి ఎట్టుంటుందో మార్పు అనేది ఎట్టుంటుందో చూపిస్తాం. నా
పేపర్
హలో
భయ్
ఓకే,
అబ్బా రావడం అబ్బా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే
అమ్మా,
కాంగ్రెస్ ఒకటి.
అభ్యర్థిగా.
हाथ का निशाने पे डालना माँ, क्या माँ भूलना नहीं।
ఒకసారి చూడండి మా, ఈసారి చూసే కదా మే కొత్తగా
ప్రభుత్వం రావాలి కదమ్మా.
అనుకుంటున్నావు?
మే కొత్తగా
రైతులకు ఎంత సేవ చేసింది కాంగ్రెస్ పార్టీ.
ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది దండిగా.
పిల్లలకు చదువు చదువుకోనికి డబ్బులు ఫ్రీగా ఇచ్చా కాంగ్రెస్ పార్టీ.
అన్నీ ఇచ్చినారులే.
ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చా.
మాకు ఇళ్ళ సార్ లేవు. నలుగురం ఉండ ఆరు బ్యాచ్లు ఉన్నాము ఇంట్లో. ఇండ్లు లేదు మాకు. ఇంట్లో ఇంట్లో ఉన్నాము మేము.
రానిమ్మ కాంగ్రెస్ పార్టీ వచ్చి అన్ని
ఏ
ఉమ్, ఈ ఊర్లో ఇళ్ళ స్థలాలు రానిద్దారా?
మా మాది కూడా భీమారం, మా ఊర్లో కూడా ఇవ్వకుంటే కొట్లాడి ఇంకా మొన్న కలెక్టర్తో ఆపిన ఏదైతే ఇచ్చంటే.
ఉమ్, మళ్ళా ఈ ఒక్కడు సాయం చేసేటోళ్ళు లేరు.
ఈ మీ మీ ఊర్లో సందుకు ఒక నాయకుడు ఉంటే
దెంగి ఈ ఊర్లో సందుకు ఒక నాయకుడు ఉన్నాడు, దెంగి తినేటోళ్ళే కానీ ఒక్కడు కూడా రానియరు.
వాడు ఎవడు ఎవరిది వాళ్ళు దెంగ తిండికి సరిపోతుంది ఇంకా
ఇప్పుడు ఆరు మంది ఇంట్లో ఓ- ఇంటి ఇంట్లో ఆరు మంది ఉంటే ఒక బ్యా- ఇంకా ఎటెట ఎటెట సార్ మళ్ళా
అంతే. మళ్ళా మా ఊర్లో అందుకే నలుగురు నలుగురు స్థలం ఇళ్ళ స్థలం
సార్లే నలుగురికి ఇవ్వకుంటే వాళ్ళ ఇంట్లో ఒకళ్ళకి ఇచ్చినా సార్, ఇంట్లో ఒకళ్ళకి ఇచ్చినా కూడా ఎట్లా ఒకట సర్దుకుంటారు.
అవునా?
ఆ.
సాయం చేస్తాను.
ఆ,
భీమారం
భీమవరం భీమవరం.
రైతులు మేము. సరే సాయం చేయండి తల్లి. సముద్రం బాగున్నా, భోజనం చేసినా ఏనా అక్క బాగున్నారా?
చాలా లేదా అనుకాకు నలుగురితో తిరుగు చాలు.
నేను నేను అదే చెప్పిన, మా వాళ్ళు బాధపడుతుంటే ఎవరైనా ఒక్కనే తిరుగుతారా అని చెప్పిన. ప్రతి ఒక్క ఓటర్ నన్ను చూడాలి.
ఇప్పుడు ఇది పాతది పాతది కాబట్టి మళ్ళీ కొంచెం పుంజుకున్నట్టు
అది
ఏం లేదు సార్, నాయకులకి వెనుకబడిపోయింది.
టైం పడుతుంది. మాకు ఎసి వాళ్ళకు ఇంకా గుర్తు మాకు
అప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇండ్లే కానీ సక్రమైనవి ఇప్పుడు యా నుంచి వస్తున్నాయి అన్ని ఒక్కొక్క సొట్టు చెప్తుంటారు, ఇచ్చినామంటారు, పట్టించినామంటారు.
తిరగండి, బాగా తిరగండి, చేయండి బాగా.
సరే సరే సరేనా, బాగా కష్టపడతానా, మీ అందరూ సహకరిస్తే గెలిచి.
ఇంకా.